అందరికీ నమస్కారం అండి. 44 సెంట్ల ల్యాండ్ అంటే సుమారుగా ఒక 2000 గజాల ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ అతి తక్కువ కాస్ట్కే సేల్కుంది. అది కూడా రోడ్డు కనెక్టివిటీ అయితే ఉంది. 33 అడుగుల రోడ్డు అయితే ఉంది ల్యాండ్ ముందు. ఈ లో కాస్ట్లో ఉన్నటువంటి ల్యాండ్ మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఇది ఎంట్రన్స్ మీరు చూస్తున్నారు, రావిచెర్ల అనే విలేజ్ అండి. ఈ విలేజ్ని ఆనుకొని కనిపిస్తుంది కదా ఈ ల్యాండ్. ఈ మామిడి చెట్లు అయితే ఉన్నాయి. సుమారుగా ఒక 18 మామిడి చెట్లు అయితే ఉన్నాయండి ఈ ల్యాండ్లో. కాపుకు కూడా వచ్చింది. ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు చూస్తున్నారు చెట్లు అయితే మొత్తం కలిపి ఒక 18 చెట్లు అయితే ఉన్నాయండి. ఈ ల్యాండ్ రోడ్డు ఫేస్ వచ్చి 240 అడుగులు ఉంటుంది. మీకు ఆ రోడ్డు కూడా నేను చూపిస్తాను. లోపల అయితే ఉన్నాం మనం. లోతు 80 ఉంటుందండి, వెడల్పు వచ్చి 240 ఉంటుంది. మనం ఫ్యూచర్లో ఈ ల్యాండ్ని ఒక 10 సెంట్లు 5 సెంట్లుగా కూడా విభజించి మనం ఎప్పుడైనా సరే సేల్ అయితే చేసుకోవచ్చు. కరెంట్ కనెక్షన్ ఉంది, మీరు చూస్తున్నారు. కరెంట్ కనెక్షన్ కూడా ఉంది. ఇది రోడ్డు అండి, 33 అడుగుల రోడ్డు. ఈ దారి బాట అయితే మనది కాదు, ఇక్కడ నుంచి ల్యాండ్ అయితే ఉంది. ఈ బండి పెట్టిందంతా కూడా చివర కరెంటు స్తంభం వరకు ల్యాండ్. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అయితే చూస్తున్నారు మీరు. ఇది మొత్తం 33 అడుగుల రోడ్డు అయితే ఉంది, చూస్తున్నారు కదా మీరు. ఇది కాస్ట్ అయితే చాలా తక్కువ కాస్ట్లోనే ఉందండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ మొత్తం మీద కలిపి 35 లక్షలు అయితే చెప్తున్నారు. 44 సెంట్ల స్థలం ఇది. ఇది రోడ్డు ఫేసింగ్ అయితే కనుక ఉత్తరం ఫేసింగ్ వస్తుంది, నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చి నూజివీడికి విజయవాడకి మధ్యలో అనమాట. అంటే మీరు విజయవాడ నుంచి నూజివీడు ఆల్మోస్ట్ వెళ్ళిపోవాలి. ఇంకా 7 కిలోమీటర్లలో నూజివీడు వస్తుంది అనగా ఆ లొకేషన్లో రావిచెర్ల అనే విలేజ్ అయితే ఉంటుంది. అక్కడ ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరన్నా ఉన్నట్లయితే పైన మా నెంబర్ అయితే ఉంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తానండి. మీరు డైరెక్ట్గా ఎక్కడ వస్తుంది అనేది కూడా మీరు చూడొచ్చు.
ఈ పక్కనే ఒక కాలేజీ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మొత్తం 2000 గజాలండి, కేవలం 35 లక్షలు మాత్రమే. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో plots కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.